ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీ పిల్లలకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. సరే, ఆడపిల్ల కావచ్చు, మగ పిల్లవాడు కావచ్చు. వెనకటి రోజుల్లో అయితే ఆడపిల్లకు సంబంధాలు చూడడం చాలా గగనము, కష్టము అని చెప్పి పెద్దవాళ్ళు అనుకుంటూ ఉండేవాళ్ళు, బాధపడుతుండేవాళ్ళు. ఎన్నో సంబంధాలు చూసాము కానీ ఇంకా కుదరలేదు, చెప్పులు అరిగేలా తిరుగుతున్నాము అని అనేవాళ్ళు. ఇప్పుడు ఆడపిల్లలు మగపిల్లలు అని కాదు, ఎవరికైనా సరే ప్రజెంట్ మగపిల్లలకు కూడా అంతే బాధపడుతున్నారు. ఆడపిల్లల విషయంలో కూడా అలాగే ఉంది. అంటే రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోతున్నాయి. నవేడేస్ రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోయి సంబంధాలు కుదరట్లేదు. ఆడపిల్లలు తక్కువ ఉన్నారు, మగపిల్లలు ఎక్కువ ఉన్నారు అనేది కరెక్ట్ కాదు. ఆడపిల్లలు కూడా సంబంధానికి ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే వాళ్ళ రిక్వైర్మెంట్స్ కొంచెం ఎక్కడన్నా కాంప్రమైజ్ అవుతూ ఉంటే త్వరగా సంబంధం కుదురుతుంది. సరే, ఏది ఏమైనా ఆ విధంగా సంబంధం కుదరాలంటే భగవదానుగ్రహం కూడా అవసరము. మనవంతు ప్రయత్నం మనం చేయాలి. వీలైతే అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ ఎవరికి సంబంధాలు చూస్తున్నారో వాళ్ళతో ఇప్పుడు చెప్పే రెమెడీ చేయించడానికి ప్రయత్నం చేయండి. అమ్మ పిల్లలు విదేశంలో ఉన్నారు, లేదా వాళ్ళకి ఆఫీస్ డ్యూటీ ఉంటుంది, అమ్మో వాళ్ళ వల్ల కాదు, వాళ్ళకు కుదరట్లేదు, వాళ్ళ బదులు మేము చేయవచ్చా అని తల్లిదండ్రులు ఎవరైనా ఒకవేళ ఆ విధమైన సందేహం ఉండి ఉంటే తల్లిదండ్రుల్లో ఎవరైనా చేయవచ్చు నాన్న. ఒక మంగళవారం నాడు కనకదుర్గ అమ్మవారికి రాహుకాల సమయంలో, మంగళవారం రాహుకాల సమయం అంటే మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు రాహుకాల సమయం. ఆ రాహుకాల సమయంలో దుర్గా అమ్మవారి గుడికి 9 ప్రమిదల్లో దీపారాధన చేయాలి. ఒకటి ఏదన్నా ఒక విస్తరాకు లాంటిది కావచ్చు, బాదమాకు కావచ్చు, ఏదైనా మరి ఆ విధంగా తీసుకుని వెళ్ళి ఆ విస్తరాకులోనే కొంచెం ముగ్గు అనేది వేసి మీరు, లేదా కొంతమంది పెద్ద పెద్ద బాదమాకులు కూడా తీసుకెళ్తారు న్యాచురల్, అవైతే ఇంకా మంచిది. వాస్తవంగా న్యాచురల్గా మంచివి ఏమైనా ఒక ఆకు అనేది తీసుకుని పెడితే యథార్థంగా చాలా మంచిది. ఈ పేపర్ ప్లేట్స్ వాటికంటే యూజ్ అండ్ త్రో ఇవి వేస్తుంటారు కొంతమంది డిస్పోజబుల్వి, వాటికంటే కూడా పోనీ మోదుగాకుతో చేసినటువంటి విస్తరాకైతే ఇంకా మంచిది, అదైనా మంచిది. లేదా బాదమాకులు కానీ అవి అయితే యథార్థంగా చాలా మంచిది నాన్న. వాటిలో 9 ప్రమిదలు కావచ్చు, లేదా 9 మీరు ఇంట్లోనే వరిపిండి, బెల్లము, పాలు కలిపి చేసి తీసుకోండి. జ్యోతులు ఒక 9 చేసి పెట్టుకోండి. చేసి అందులో మీరు ఆవు నెయ్యి వేసి ఒక్కొక్క ఒత్తి వేయవచ్చు, ఏ ఆక్షేపణ లేదు. చేసి మీరు దీపారాధన అనేది చేయాలి నాన్న. 9 లేదనంటారా ఒక 5 నిమ్మకాయలు కట్ చేసి రసం పిండి 9 నిమ్మ డొప్పలు, నిమ్మ పండుని అది కట్ చేసిన తర్వాత ఇట్లా రివర్స్ చేస్తే డొప్ప ఉంటుంది, ఆ డొప్పలైనా పెట్టి చేయవచ్చు నాన్న. అందులో మీరు ఆవు నెయ్యి వేసి ఒక్కొక్క పువ్వు ఒత్తు అనేది వేసి వెలిగించండి. అలా చక్కగా వెలిగించి మీరు మీ మనసులో ఉన్న సంకల్పం అనేది తెలియజేయండి. అక్కడ వాటికి బొట్టు పెట్టి ఆ సంకల్పము అనేది మరి మీ బాబు సంబంధం కోసమా, పాప సంబంధం కోసమా, లేదా ఎవరికి వాళ్ళే నాకు వివాహం అవ్వాలి అని చెప్పి వాళ్ళైనా చేయవచ్చు.
ఆ విధంగా చేయండి. చేసి ఒక 12 అరటిపళ్ళు తీసుకొని వెళ్ళండి. పసుపు పచ్చనివి 12 అరటిపళ్ళు తీసుకొని వెళ్ళి ఒక అరటిపండు ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళు తినడానికి పెట్టుకోండి. ఇప్పుడు తల్లిదండ్రులు ఎవరైనా మరి వాళ్ళ బాబు కోసం చేస్తున్నారు, లేదా పాప కోసం చేస్తున్నారు, లేదా వివాహం కావాల్సిన అమ్మాయో అబ్బాయో ఎవరైనా వాళ్ళు చేస్తున్నారు అని అంటే, పిల్లలు అవైలబుల్గా ఇంట్లో ఉన్నారు అని అంటే ఒక అరటి పండు వాళ్ళకి ఇవ్వండి. లేదమ్మా వాళ్ళు విదేశంలో ఉన్నారు, మేము ఇక్కడ చేస్తున్నాం తల్లిదండ్రులు అనేటైతే మీరు ఎవరైతే పూజ చేశారో వాళ్ళు ఒక అరటి పండు తినవచ్చు శుభవార్త వినడానికి. ఒక అరటి పండు వాళ్ళకి ముందు తీసి అట్టి పెట్టుకొని 11 అరటి పళ్ళని ఎవరికైనా 11 మందికి పంచండి. వాళ్ళు చిన్న పిల్లల, పెద్దవాళ్ళ, ఆడవాళ్ళ, మగవాళ్ళ, వృద్ధుల, పెద్ద వయసు వాళ్ళ అలా ఏం అనుకోవద్దు. 11 మందికి పంచండి అరటి పళ్ళు, తలా ఒక పండు పంచండి నాన్న, పంచి మీరు వచ్చేసేయండి. ఈ విధంగా చేశారు అని అంటే అతి త్వరగా సంబంధం కుదిరి శుభవార్త వినే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎన్నిసార్లు చేయాలని నన్ను ఏమేమీ లేదు, ఎప్పుడు చేయదలుచుకున్నా మంగళవారం రాహుకాల సమయంలో చేయడం చాలా చాలా మంచిది. లేదమ్మా మేము ఫలానా ఎన్నిసార్లు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నామంటారు, ఒక 5 మంగళవారాలు చేయండి, లేదా 9 మంగళవారాలు చేయండి. ఈ విధంగా చేయండి నాన్న. ఓం దుమ్ దుర్గాయై నమః ఆ మంత్రాన్ని చదువుకోండి. ఓం దుమ్ దుర్గాయై నమః 108 సార్లు ఆ మంత్రాన్ని జపించండి. తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం వలన శుభవార్త వింటారు. సంబంధం కుదిరింది అన్న శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటుగా శక్తి కంకణము అని ఎప్పుడూ తెలియచేస్తుంటా, మన ఆఫీసులోనే ఉంటుంది. ఆఫీస్కి వచ్చి అది కలెక్ట్ చేసుకోండి. శక్తి కంకణము అనేది యథార్థంగా శుభకార్యాలు త్వరగా జరుగుతాయి. ప్రధానంగా చక్కని సంబంధం కుదిరే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు డైరెక్ట్గా వచ్చైనా కలెక్ట్ చేసుకోవచ్చు, రాలేకపోతే పోస్టల్ సౌకర్యం ద్వారా అయినా సరే తెప్పించుకోవచ్చు. ఇంకా ఏమైనా సరే సమస్యలు సందేహాలు ఉన్నాయి అని అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు.